ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు స్వీకరించిన నాటి నుండి నేటి వరకు సంక్షేమ పథకాలు అమలు చేయడంతో పాటుగా విశాఖ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించారని విశాఖ ఉత్తర నియోజకవర్గ సమన్వయకర్త, రాష్ట్ర net cap chairman KK Raju అన్నారు. జీవీఎంసీ ఇరవై ఆరో వార్డు పరిధి సంకువానిపాలెం, లలితానగర్, రామకృష్ణానగర్, ఎన్జీఓస్ కాలనీ తదితర ప్రాంతాల్లో యాభై రెండు పాయింట్ ఏడు ఐదు లక్షల వ్యయంతో చేపట్టనున్న పలు అభివృద్ధి పనులకు ఇరవై ఆరో ward T D P corporator Mukka Sravani, Y C P ward అధ్యక్షులు పీలా వెంకటలక్ష్మితో కలిసి కేకే రాజు శంకుస్థాపన చేశారు.
ఇరవై ఆరో వార్డులో వివిధ అభివృద్ధి పనులకు సంబంధించి రోడ్స్, డ్రైన్స్, సీసీ రోడ్స్ సంబంధించి యాభై రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలకు సంబంధించి ఈ వార్డులో శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది. వార్డు ఇన్ఛార్జ్ పిల్ల వెంకటలక్ష్మి గారు, వార్డు కార్పొరేటర్ ముక్కా శ్రావణ్ గారు, మండలాధ్యక్షులు, జీవీఎంసీ ఫ్లోర్ లీడర్ సీనియర్ నాయకులు బాణాల శ్రీనివాసరావు గారు, వార్డులో ఉన్న నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఎప్పటికప్పుడు ముఖ్యంగా విశాఖపట్నానికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ నగరంలో మౌలిక వసతులకు సంబంధించి ఎక్కడ అలసత్వం లేకుండా ఎప్పటికప్పుడు ప్రజాక్షేత్రంలో పర్యటించి ప్రజల యొక్క అభిప్రాయాన్ని గౌరవించి ప్రజల దగ్గర నుంచి వచ్చిన వినతులకి విజ్ఞప్తులు కూడా ప్రాధాన్యత ఇచ్చి మౌలిక వసతుల కల్పన విషయంలో రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, వాటర్ సప్లై సంబంధించి కానీ, విద్యుత్ సమస్యలు కానీ, పార్క్స్ కానీ, బరియల్ గ్రౌండ్స్ కానీ, స్కూళ్ళకి సంబంధించి కానీ మెరుగైన వసతులు కల్పించి మెరుగైన జీవన ప్రమాణాలు కల్పించాలనేది గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనని ఒక అంతర్జాతీయ నగరంగా తీర్చిదిద్దాలి. అందులో భాగంగా మొదటిగా క్షేత్రస్థాయిలో ప్రజలకు అన్ని రకాల సదుపాయాలు కూడా కల్పించాలనేదే ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారు, నగర మేయర్ గారు, ఆఫీసర్స్ సహాయ సహకారాలతో ఈ ఈ నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటికే పెద్ద ఎత్తున సుమారు రెండు వందల కోట్ల పైగా నిధులతో రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, పార్క్స్ కానీ, హాస్పిటల్స్ కానీ అన్నింటినీ కూడా అభివృద్ధి చేయడం జరిగింది. కొత్తగా రాబో ఈ జనవరి ఫిబ్రవరి నెలలో సుమారు అరవై కోట్ల రూపాయల నిధులతో ఇంకా మిగిలి ఉన్న పనులన్నింటినీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా పోర్టు నుంచి కూడా పోర్టు సహాయ సహకారాలతో పోర్టు వారు కూడా సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఈ నియోజకవర్గ అభివృద్ధికి, ముఖ్యంగా పోర్టు ప్రాంతంలో ఉన్న రోడ్ల అభివృద్ధికి ముప్పై నాలుగు కోట్ల డెబ్బై ఐదు రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. దాన్ని కూడా రేపు తొమ్మిది పది తారీఖుల్లో ఆ నిధులకు సంబంధించి కూడా ప్రోగ్రామ్ అంతా షెడ్యూల్ చేసుకుని ఆ పోర్టు చైర్మన్ గారు, జీవీఎంసీ కమిషనర్ గారు, కలెక్టర్ గారు.